హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? ఇంతకు మునుపు నేను చేసినటువంటి ప్రతి వీడియోలో కూడా కువైట్కి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి, అదేవిధంగా కువైట్లో పనిచేస్తున్నటువంటి మన భారతదేశ పౌరులు ఎలా కష్టపడుతున్నారో ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అయితే ఈ వీడియోలో అదే కువైట్లో పనిచేస్తున్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రవాసుల యొక్క పిల్లలు 5 మంది రీసెంట్గా అబు దుబాయ్లో ఒక కాంపిటీషన్ అయితే నిర్వహించారు. Second Abu Dhabi swimming for life international championship స్విమ్మింగ్కి సంబంధించినటువంటి ఒక కాంపిటీషన్ అయితే నిర్వహించారు ఇంటర్నేషనల్ లెవెల్లో రీసెంట్గా దుబాయ్లో. ఈ కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి వారి యొక్క పేర్లు, అదేవిధంగా వాళ్ళు సాధించినటువంటి ఘనత కూడా మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా ఇలియాసా నతైనా 100 మీటర్స్ మరియు 50 మీటర్స్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో అయితే పాల్గొంది. అదేవిధంగా తనతో పాటు ఎవరైతే స్విమ్మింగ్ చేశారో ప్రతి ఒక్కరిని కూడా క్షణాల్లో ఓడించేసి ప్రథమ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ను కూడా గెలిచింది ఇలియాసా నతైనా. ఇక రెండో అమ్మాయి పేరు వచ్చేసి సమీరా. తను కూడా 100 మీటర్స్ మరియు 50 మీటర్స్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో అయితే పాల్గొంది. తను చేసినటువంటి స్విమ్మింగ్ గురించి ఇక్కడ ఏమి రాశారో చూడండి. తనతో పాటు ఎవరైతే పాల్గొన్నారో, స్విమ్మింగ్ చేశారో వాళ్ళతో పాటు కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి తను చేసినటువంటి స్విమ్మింగ్ అంత బీభత్సంగా చేసి మొదటి స్థానంలో నిలిచిందట సమీరా, మన భారతదేశానికి చెందినటువంటి ఈ ఇద్దరు ఆడబిడ్డలు కూడా. ఇక మూడో పేరు గన మనం చూసుకున్నట్లయితే గన అభిమన్యు. ఇతను వచ్చేసి కూడా 100 మీటర్స్ మరియు 50 మీటర్స్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. అదేవిధంగా 6th place అయితే సాధించాడు అభిమన్యు. మిగతా ఇద్దరు పేర్లు గన మనం చూసుకున్నట్లయితే గన షహీర్ ఖాన్, అదేవిధంగా కవిదేవ్. వీళ్ళిద్దరి పేర్లు అయితే స్పెషల్గా అయితే మెన్షన్ అయితే చేశారు. మరి దుబాయ్లో పాల్గొన్నటువంటి ఈ 5 మంది పిల్లలు ఎన్ని పథకాలు తీసుకుని వచ్చారో తెలుసా? గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్, అదేవిధంగా ఇంకోటి ఏదో అంటారు కదా కాంస్య పథకం అని, అలా మొత్తం మీద 3 పథకాలను అయితే గెలుచుకొని వచ్చారు. వెళ్ళింది 5 మంది, తీసుకుని వచ్చింది మాత్రం 3 పథకాలు. కానీ మన భారతదేశంలో దాదాపుగా 140 కోట్ల మంది అయితే జనాభా ఉన్నారు. మరి పిల్లలు లేరా? ఇంటర్నేషనల్ లెవెల్లోనే కదా జరిగింది ఈ స్విమ్మింగ్ పోటీలు. మన భారతదేశం నుంచి కనీసం ఒక్కరు కూడా కాంపిటీషన్లో పాల్గొనకపోవడం, అదేవిధంగా ఒక్క పథకాన్ని కూడా తీసుకొని వెళ్ళలేనటువంటి స్థితిలో మన భారతదేశం ఉందంటే మనం సిగ్గుపడాలా లేకపోతే ఇంకేమవ్వాలో కాస్త ఆలోచించండి. అయితే ఈ వీడియోలో మీకు ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. రీసెంట్గా మోడీ గారు కువైట్కి వచ్చినప్పుడు కొన్ని మాటలు అయితే చెప్పారు. ఆ మాటలు విన్నప్పుడు నేను కూడా ఏమనుకున్నాను, కానీ ఆయన ఏం చెప్పారో తెలుసా? చదువుకున్నటువంటి టాలెంట్ కలిగినటువంటి పిల్లలు, ఇంజనీర్లు, డాక్టర్లు ప్రతి ఒక్కరికి కూడా కువైట్కి అయితే రావాలి. అదేవిధంగా టాలెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చాలా అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పినప్పుడు నేను ఏమో అనుకున్నాను. కానీ నిజంగా ఈ 5 మంది పిల్లలు ఏవైతే పథకాలు తీసుకుని వచ్చారో కేవలం 5 మందే వెళ్ళింది, కానీ తీసుకుని వచ్చింది మాత్రం 3 పథకాలు. ఇవి చూసిన తర్వాత నాకైతే అనిపించింది, పక్క దేశాల్లో పిల్లలకి అదేవిధంగా వారి యొక్క డ్రీమ్స్, కలలకి ఎటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉన్నారో అన్న. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మరి దాదాపుగా ఇన్ని లక్షల మంది ఉన్నటువంటి కువైట్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిల్లలు లేరా? అంటే వాళ్ళు పాల్గొనలేరా?
కేవలం ఇక్కడ మన భారతదేశానికి సంబంధించినటువంటి పిల్లలే అవసరం పడ్డారా వాళ్ళకి? అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి సంతతి వీళ్ళ దేశాలకు గొప్ప పేరు అయితే తీసుకొని వస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ మన భారతదేశం యొక్క ప్రభుత్వం ఆలోచన చేయవలసింది పిల్లలకి మంచి చదువునివ్వాలి, అదేవిధంగా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి ఇంటర్నేషనల్ లెవెల్లో పంపిస్తే కనుక ఎన్నో పథకాలు తీసుకొని వచ్చేటటువంటి టాలెంట్ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి ఉంది. గుర్తింపు ఉన్నప్పటికీ కూడా ఎందుకు చేయడం లేదు అంటే కన్నా ఇక్కడ తప్పు కేవలం ప్రభుత్వాలదే, అదేవిధంగా నాయకులదే కాదు, చూస్తున్నటువంటి మీది, అదేవిధంగా వీడియో చేస్తున్నటువంటి నాది కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హిందూ ముస్లిం అనేటటువంటి గొడవలలోనే ఉంటే ఇక ప్రశ్నించేవాడు ఎవడు? ప్రశ్నించేవాడిని కేవలం పేరును బట్టి, ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి నాది అబ్దుల్ రెహమాన్ యూట్యూబ్ ఛానల్ అంటేనే చూడండి ఇదే విధంగా అనుకుంటారు, ఇంకొకరిది రాజు అనగానే తనది ఇంకొక రకంగా అనుకుంటూ కేవలం ప్రశ్నించే వాళ్ళను కూడా సపోర్ట్ చేయలేకపోతే గన మన భారతదేశ భవిష్యత్తు ఎలా ముందుకు వెళ్తుందో ఒకసారి అయితే ఆలోచన అయితే చేయండి. Have a nice day, bye bye.